హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's Kitchen Talks. ఇది వచ్చేసి ట్యూస్డే రోజున వ్లాగ్. ట్యూస్డే రోజు మార్నింగ్ 6 ఓ క్లాక్ అంతా మా అత్త వచ్చిందండి. 6కి తీసిన వీడియో ఇది. మార్నింగ్ బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేద్దాము, ఇంకా అది వ్లాగ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఈలోపు మా అత్తయ్య వచ్చింది. మా అత్తయ్య వచ్చినప్పుడు ఇంకా 2 మామిడికాయలు, తర్వాత ఒక 10 వరకు జామకాయలు, తర్వాత కొన్ని సీతాఫలాలు, ఇంకా ఇంట్లో కాసిన బెండకాయలు చాలా బాగున్నాయి ఫ్రెష్గా. అన్నీ కూడా ఇంట్లో చెట్లలోటివే. సో అన్నీ కూడా తీసుకొని వచ్చారు. కొద్దిసేపు అత్త ఉండి టైం స్పెండ్ చేసేసి 7 కల్లా వెళ్ళిపోయారు. తర్వాత ఇంక నేను బాబుకైతే లంచ్ బాక్స్ స్టార్ట్ చేశాను. సీతాఫలాలు అన్నీ కూడా బాగా మాగిపోయినాయి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. లంచ్ బాక్స్ కోసం అయితే ఇక్కడ నేను సింపుల్గా వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. రైస్ అంటే ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. ఇక నేను ఒక 1 గ్లాస్ వరకు రైస్ పెట్టేశాను కుక్కర్లోకి. 2 గ్లాసుల వాటర్ వేసేసి కుక్కర్ మూత ఇంకా విజిల్ రబ్బర్ పెట్టేశాను. పెట్టేసి రైస్ పెట్టేశాను. ఈ గ్యాప్లో కొన్ని బాబుకి ఒక్కడికే కదా కాబట్టి కొంచెం మాత్రమే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు ఉన్నాయి, దోశపిండి ఉంది, ఇంకా దోశలు చేద్దాంలే అని చెప్పేసి లంచ్ బాక్స్ మాత్రం సింపుల్గా ఇలా వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను, ఫ్రైడ్ రైస్ లాగా. ఇక నేను క్యారెట్ తీసుకున్నాను, 1.5 క్యారెట్ తీసుకున్నాను. తర్వాత బీన్స్ ఒక 4-5 తీసుకొని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. మనం వాటర్ ఏం వేయం కదా, కాబట్టి ఆయిల్లోనే బాగా మగ్గాలి. కాబట్టి ఇక నేను ఆనియన్స్, బీన్స్, తర్వాత క్యారెట్, సన్నగా తెల్లగడ్డలు కూడా తీసుకొని నాలుగుటిని వాటిని కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ గ్యాప్లో రైస్ అయిపోయింది. రైస్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. రైస్ని కూడా మూత తీసి పెట్టేశానండి ప్రెషర్ పోయిన తర్వాత. ఈలోపు మనకి రైస్ కొంచెం వేడి తగ్గుతుంది కదా, ఫ్రైడ్ రైస్లోకి కొద్దిగా పొడి పొడిగా ఉంటుందని చెప్పేసి. నేను మామూలుగా బాబు కోసం కుక్ చేస్తే రైస్ కొంచెం మెత్తగానే కుక్ చేస్తా, డైజెషన్ బాగా ఉంటుందని చెప్పేసి. అందుకని రైస్ని మూత తీసి పెట్టేశాను. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఇక్కడ రైస్ అయితే స్టార్ట్ చేశాను, ఫ్రైడ్ రైస్ వెజిటేబుల్ది. ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర తీసుకున్నా, తర్వాత కరివేపాకు మనం కట్ చేసుకున్నాం కదా ఇందాక తెల్లగడ్డలు, తర్వాత కొన్ని జీడిపప్పులు వేసాను. వేసిన తర్వాత అక్కడక్కడ ఇలాంటివి జీడిపప్పులు లాంటివి తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, ఇంకా కొంచెం అన్నం ఎక్స్ట్రాగా తింటారు బాబు అని చెప్పేసి జీడిపప్పులు వేసాను. తర్వాత ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత బీన్స్, తర్వాత క్యారెట్, కొన్ని పచ్చి బఠానీ కూడా వేసాను. పచ్చి బఠానీ కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేశానండి. ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండగానే ఒక 30% బాగా ఉడికిపోతుంది కదా అని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేశాను బాగా ఫస్ట్లోనే. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఎలానో మనకి వాటర్ అనేది ఊరుతుంది కదా, అందుకని చెప్పి సాల్ట్ వేసేసి ఇంకా మూత పెట్టి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గిస్తున్నాను.
మధ్య మధ్యలో లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి, అసలు ఎక్కడ హై ఫ్లేమ్లో పెట్టలేదు. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉన్నాను. ఆల్మోస్ట్ మనకి బాగానే ఉడికిపోయినాయి వెజిటేబుల్స్ అన్నీ కూడా అని చెప్పి నేను బీన్స్ని తీసుకొని చూడండి, అప్పుడు మనకి ఆల్మోస్ట్ క్యారెట్, బఠానీ అన్నీ కూడా ఉడికిపోయినట్టే బీన్స్ చెక్ చేసిన తర్వాత. తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం కారం వేసాను. మళ్ళీ బాగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశాను. ఫ్రై చేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి అని చెప్పిన తర్వాతనే రైస్ అయితే వేసేసాను. రైస్ ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసాను. వేసేసి అన్నం అంతా కూడా బాగా కలిపేసానండి. అయిపోయింది ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి మనము వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసినట్టు ఉంటుంది, కొంచెం టేస్టీగా కూడా ఉంటుంది, వాళ్ళకి బోర్ కొట్టకుండా ఉంటుంది. లంచ్ బాక్స్ ఖచ్చితంగా ఖాళీగానే వస్తుంది ఆ రోజు. తర్వాత కొంచెం పెరుగన్నం కూడా పెట్టేశాను. అప్పుడప్పుడు పెరుగన్నం కూడా పంపిస్తూ ఉంటానండి, కొంచెం వేడి చేస్తుందేమో అనేసి ఖచ్చితంగా పెరుగన్నం కూడా పెట్టేస్తాను. ఇంకా చల్లారిన తర్వాతనే ప్యాక్ చేశాను రైస్ బాక్స్లోకి పెట్టేసి ఇంకా స్నాక్స్ కోసం బిస్కెట్ పెట్టాను. బాబుకి సీతాఫలం కావాలని చెప్పాడు, కానీ లంచ్ బాక్స్లోకి స్కూల్లో ఎలా తింటారని చెప్పేసి ఇంట్లోనే దోశ ఇంకా సీతాఫలం ఒకటి తినిపించేసేసి స్నాక్స్లోకి బిస్కెట్ పెట్టి పంపించేశాను. ఇంకా మా స్వామి అయితే బాబుని స్కూల్ దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత మా అత్తయ్యతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసేసి, తను వీడియోలోకి రాదు, తనకు కొంచెం సిగ్గు ఎక్కువ, ఇంకా అత్తయ్య రాలేదు వీడియోలోకి. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కూడా ట్రై చేస్తాను. అంతే వీడియో, బాయ్.